Hi, welcome back to my channel. Monetization అయిపోయిందో. యాక్చువల్లీ నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే నిన్న ఈవినింగ్ నా మానిటైజేషన్ కంప్లీట్ అయిపోయింది అనమాట. అయితే ఈ నా జర్నీ యూట్యూబ్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి మానిటైజేషన్ అయ్యే వరకు నేను అంటే ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను, లాస్ట్కి ఎలా నా మానిటైజేషన్ కంప్లీట్ అయింది, ఇవన్నీ నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఎందుకంటే మానిటైజేషన్ అవ్వకముందు నేను చాలా అంటే ఎలా అవుతుంది, ఎలా చేయాలి, ఏంటి అసలు అందులో ప్రొసీజర్ ఎలా ఉంటుంది, ఏం చేస్తే తప్పు అవుతుంది అనేవి నాకు చాలా డౌట్స్ వచ్చేవన్నమాట. ఆ డౌట్స్ క్లారిఫై చేసుకోవడానికి నేను చాలా చాలా వీడియోస్ చూసేదాన్ని. ఆల్రెడీ మానిటైజేషన్ అయిన వాళ్ళు వాళ్ళు చేసిన ఎక్స్పీరియన్స్ ఉంటుంది కదా, అవి చూసేదాన్ని అనమాట వీడియోస్. సో నాకు కూడా అనిపించింది, ఎలాగో కష్టపడి కంప్లీట్ చేసుకున్నాం కదా, నా ఎక్స్పీరియన్స్ కూడా మీకు షేర్ చేస్తే నాలాంటి వాళ్ళకి, అంటే నాలాగా కొత్తగా ఛానల్ పెట్టి మానిటైజేషన్ కోసం ట్రై చేసే వాళ్ళకి యూజ్ అవుతుంది. సో దీని గురించి ఒక వీడియో అయితే ఖచ్చితంగా చేయాలని చెప్పి ఈరోజు వెంటనే, నిన్న మానిటైజేషన్ అయిపోయింది, ఈరోజు వీడియో చేసేస్తున్నాను అనమాట. అయితే నేను 6 ఇయర్స్ బ్యాకే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. అసలు ఎందుకు స్టార్ట్ చేశాను అంటే మా పిల్లలు వేరే కంట్రీస్లో ఉంటారు. సో వాళ్ళు ఏదైనా వంట చేసుకునేటప్పుడు మమ్మీ ఈ వంట ఎలా చేయాలి అని అడిగేవాళ్ళు అనమాట. మనం ఒకసారి నోట్తో చెప్పేస్తే గుర్తుండేది కాదు కదా వాళ్ళకి. అందుకని నేను ఆలోచించాను అనమాట, ఓహో యూట్యూబ్లో వంటలు ఉంటాయి కానీ అమ్మ చేతి వంట, చిన్నప్పటి నుంచి తిన్న వంట, చిన్నప్పటి నుంచి తిన్న టేస్టే రావాలి కదా వాళ్ళకి. సో యూట్యూబ్లో వేరే వాళ్ళు చేసుకున్న వంట చేసినా ఆ టేస్ట్ వాళ్ళకి అందదు. సో నేను ఏ మెథడ్లో చేస్తానో ఆ మెథడ్లోనే వాళ్ళు చేసుకున్నారంటే వాళ్ళు చిన్నప్పటి నుంచి తిన్న టేస్ట్ వస్తుంది. కాబట్టి నేనేం చేశానంటే అప్పుడు కొన్ని వీడియోస్ లాగా, అంటే ఆ రోజు నేను కుక్ చేసేది ఒక వీడియో చేసి పోస్ట్ చేసేదాన్ని అనమాట. అది వాళ్ళు చూసుకొని చేసేవాళ్ళు. అలా నేను యూట్యూబ్లో కొన్ని వీడియోస్ చేశాను, ఒక 20 వీడియోస్ అలా 6 ఇయర్స్ బ్యాక్ చేశాను అనమాట. 6 ఇయర్స్ బ్యాక్ ఒక 20 వీడియోస్, 25 20 వీడియోస్ అయి ఉంటాయి అంతే. ఆ తర్వాత ఏమైంది, ఇంకా నేను చాలా బిజీ, షూటింగ్ బిజీలో ఉండి వీడియోస్ చేయలేకపోయాను. ఇంకా తర్వాత తర్వాత ఇక అసలు మానేశాను అనమాట. బిజీ బిజీ షెడ్యూల్ ఉండేది, అస్సలు టైం ఉండకపోయేది. అప్పుడు ఈ వీడియోస్ చేయాలన్న ఆలోచన ఇంకా రాలేదు. తర్వాత ఇంకా ఒక 6 ఇయర్స్ అయిపోయాక అప్పుడు మళ్ళీ యూట్యూబ్ చూసేటప్పుడు కొత్త కొత్త వాళ్ళు చేసి అవన్నీ సక్సెస్ అయ్యాక ఆ స్టోరీస్ అన్నీ చూశాక నాకు మళ్ళీ అరే ఎందుకు మనం ఆ ఛానల్ అలా వదిలిపెట్టేశాము, సో మనం కూడా చేద్దాం కదా, కంటిన్యూ చేద్దాం అని చెప్పి మళ్ళీ 3 మంత్స్ బ్యాక్ నుంచి స్టార్ట్ చేశాను అనమాట. మళ్ళీ స్టార్ట్ చేసి మళ్ళీ ఇవే ఆల్రెడీ మనం మొదలుపెట్టింది కుకింగ్ ఛానలే కాబట్టి దాన్నే చేద్దాము. ఇప్పుడు ఏదన్నా మనము చేసేటప్పుడు కాన్సెప్ట్ మనకి 100% తెలిసిన కాన్సెప్టే తీసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ యూట్యూబ్లో మనం ఒక వీడియోస్ చేద్దాం అనుకుంటున్నాము, మనకి ఏమీ తెలియని టాపిక్ తీసుకుంటే మనమేం వీడియోస్ తీస్తాం? పైగా రోజు మనకు సబ్జెక్ట్ కావాలి. రోజు ఏ సబ్జెక్ట్ అయితే మనకు బాగా తెలిసి ఉంటుంది, మనం అందులో ఫుల్ ఫ్లెడ్జ్గా నాలెడ్జ్ ఉన్న సబ్జెక్ట్ అయితేనే మనం డైలీ క్రియేట్ చేయగలుగుతాం. ఒకరోజు క్రియేట్ చేస్తాం వేరే వాళ్ళ సబ్జెక్టు, రెండో రోజు, మూడో రోజు, తర్వాత ఏంటి, తర్వాత ఏం మనం క్రియేట్ చేయలేము కదా. మనం రోజు కొత్త కొత్త క్రియేషన్స్ చేస్తూ ఉండాలంటే మనకి ఆ సబ్జెక్టులు బాగా తెలిసిన సబ్జెక్ట్ అయి ఉండాలి. సో లేడీస్కి బాగా తెలిసిన సబ్జెక్ట్ అంటే ఏంటి? ముందుగా వంట. నేను వంట బాగా చేస్తాను, నాకు ఇంట్రెస్ట్ అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ చెయ్యాలి, కొత్త ఐటమ్స్ చెయ్యాలి, బాగా చెయ్యాలి, హెల్దీ ఫుడ్ తినాలి అని. ఇంకా నాకు పెళ్ళైన కొత్తలో నేను నేచర్ క్యూర్ హాస్పిటల్కి వెళ్ళి నేను అందులో డిగ్రీ కూడా తీసుకున్నాను. నేను ఎగ్జామ్ రాసి నాకు సర్టిఫికేట్ కూడా వచ్చిందనమాట. సో నాకు అప్పటి నుంచి ఇంట్రెస్ట్ ఉండేదన్నమాట. అంటే హెల్దీ ఫుడ్ అంటే ఎలా తినాలి మనము, డైలీ ఓన్లీ రైసు లేదా ఇంత పచ్చడి కలుపుకొని నెయ్యి వేసేసుకొని ఉత్తి మజ్జిగ పోసుకొని తిన్నామా, అలా ఎన్ని రోజులు తింటాము? ఈ కాలంలో వెంటనే షుగర్స్ వచ్చేస్తున్నాయి, బీపీస్ వచ్చేస్తున్నాయి. అలా కాదు, హెల్దీ ఫుడ్ మన బాడీని మంచి ఫుడ్తో మంచిగా పెంచుకోవాలన్నమాట మన బాడీని. అంటే ఏదో అడ్డమైన గడ్డిలాగా, అంటే పిజ్జాలు, బర్గర్లు, ఈ స్నాక్స్, చిప్స్, ఇవన్నీ, కూల్ డ్రింక్స్ ఇవన్నీ తాగేసి రకరకాల రోగాలు అవి తెచ్చుకోకుండా మంచి హెల్దీ ఫుడ్ తింటూ మన బాడీని, మన మైండ్ని ఎంత చక్కగా చేసుకోవచ్చు అలా అని నాకు చాలా కోరిక ఉండేదన్నమాట. సో నేను అనుకున్నాను అనమాట, అలాంటి మంచి మంచి ఫుడ్ని మనం తినేది ఏ ఫుడ్ అయితే ఉంటుందో అదే మనం వాళ్ళకి చూపించుకుంటూ ఇదే సబ్జెక్ట్గా తీసుకుంటూ కొనసాగుదామని. సరే, ఇక ఫస్ట్ నుంచి మీకు తెలుసు నేను ఏమేమి సబ్జెక్ట్ మీరు చేస్తుంటానని, మీరు రెగ్యులర్గా ఫాలో అవుతుంటారు కాబట్టి. సో అలాగే చేద్దామని చెప్పాను. మీరు కూడా ఏ సబ్జెక్ట్ చేసినా అందులో మీరు క్షుణ్ణంగా తెలిసిన సబ్జెక్టే తీసుకోండి. ఎనీథింగ్. ఇప్పుడు చాలా మంది స్టిచ్చింగ్ గురించి పెడుతుంటారు, బ్లౌజ్ కటింగ్ చేసి ఇలా స్టిచ్ చేయాలి, ఫైనల్గా ఇలా అవుతుంది, ఈ మోడల్ ఇట్లా, ఆ మోడల్ ఇట్లా, ఈ డిజైన్ ఇట్లా అని. అది ఎంత మంచి సబ్జెక్ట్ అండి అసలు, నిజంగా సూపర్ సబ్జెక్ట్ అది. టైలరింగ్ తెలిసిన వాళ్ళు డైలీ అది, ఎంబ్రాయిడరింగ్ వాళ్ళు ఎంబ్రాయిడరింగ్, అసలు ఇంకా ఆ ఫిష్ పట్టే వాళ్ళు జాలర్లు ఉన్నారు, వాళ్ళు ఆ రోజు చేపలు ఎలా పడతారు, ఈ రోజు ఏం చేపలు పడ్డాయి అని చూపిస్తారు. అది నిజంగా అది సూపర్ డూపర్ కదా అసలు. అలా ఇంకా ఎవరైతే ట్రావెలింగ్ చేస్తూ ఉంటారు, ట్రావెలింగ్ బ్లాగ్స్ అని చేస్తుంటారు, ఈరోజు మేము అక్కడ వెళ్ళాము, అక్కడ వింతలు విడ్డూరాలు విశేషాలు అని చెప్పి, అది నిజంగా సూపర్ అసలు. ఎవరు ఏ ఫీల్డ్లో ఉంటే ఆ ఫీల్డ్కి సంబంధించిన ఇవి చేస్తే ఏంటంటే వాళ్ళకి దాని గురించి క్షుణ్ణంగా తెలిసి ఉంటుంది విషయము, అవతల వాళ్ళకి చెప్పగలుగుతారు. అవతల చూసే వాళ్ళు వీళ్ళు ఆ విషయం బాగా తెలిసిన వాళ్ళు, వీళ్ళ దగ్గర మంచి మెటీరియల్ దొరుకుతుంది, కరెక్ట్గా దొరుకుతుంది అని వాళ్ళు మనల్ని ఫాలో అవడం స్టార్ట్ చేస్తారనమాట. సో మనకు తెలిసిన సబ్జెక్ట్నే తీసుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. అందుకనే నేను ఇక వంటల దగ్గరే ఫిక్స్ అయిపోయాను అనమాట. కొద్దో గొప్ప ఇంకా నా డైలీ రొటీను అవి అయితే పెడుతూ ఉంటాను, షూటింగ్ విశేషాలు ఏవో. ఇంకా అయితే అలా స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసిన తర్వాత మనం స్టార్ట్ చేయంగానే వ్యూస్ వచ్చేస్తాయా? రావు కదా. సో మెల్లమెల్లగా నేను చేస్తూ చేస్తూ ఉంటే ఎప్పుడైతే సబ్స్క్రైబర్స్ మెల్లగా పెరుగుతూ స్టార్ట్ అయ్యారో, సబ్స్క్రైబర్స్ పెరుగుతున్న కొద్దీ వ్యూస్ బాగా వస్తున్నాయి, వ్యూస్ అయితే మంచిగా వస్తున్నాయి అనమాట. సో వ్యూస్ వస్తున్నాయంటే వాచ్ అవర్స్ న్యాచురల్లీ పెరుగుతూనే ఉంటాయి. సో నేను ఒక తప్పు చేశాను అనమాట. నాకేంటంటే ఫస్ట్లో ఏదంటే అది పెట్టేసేయకూడదు, అందులో కాపీ రైట్స్ వస్తాయి అన్న విషయం నాకు తెలిసేది కాదనమాట. సో నేనేమనుకున్నాను, నేను యాక్ట్ చేసిన మూవీలోవే కదా క్లిప్పింగ్స్, నేను ఈ మూవీలో చేశాను ఆ మూవీలో చేశానని నేను కొన్ని వీడియోస్, మూవీ క్లిప్పింగ్స్, నేను యాక్ట్ చేసిన మూవీలో సాంగ్స్ కూడా అనమాట. ఒకటి తుపాకీ రాముడు అనే సినిమాలో మంచి సాంగ్ ఉంది. ఆ సాంగ్ని నేను ఫుల్ వీడియో నేనే ఉంటాను అనమాట, నా మీదే ఉంటుంది ఆ సాంగ్. ఆ వీడియో నేను పోస్ట్ చేసేసా. పోస్ట్ చేసిన కొన్ని రోజులకే కాపీ రైట్ అని వచ్చింది. బాబోయ్ అని మొత్తం డిలీట్ చేశాను. ఆ తర్వాత ఇంకా వేరే సినిమాల్లో డైలాగ్స్ నాయి మంచి నేను అంటే గ్యాదర్ చేసుకున్నవన్నీ ఒక ఇంటర్వ్యూలో చెప్తూ చెప్తూ మధ్యలో ఆ క్లిప్పింగ్స్ పెట్టాను. అక్కడ కూడా కాపీ రైట్ అని వచ్చింది. అలాది కూడా తీసేసాను అనమాట. చాలా వీడియోస్ డిలీట్ చేసేసాను. తర్వాత ఏమైంది, ఒక పాపులర్ సింగర్ది ఒక సాంగ్ ఉంది. ఆ సాంగ్ నా ఫ్రెండ్స్ చెప్పారు, ఇదేం ప్రైవేట్ ఆల్బమ్ సాంగే కదా, బాగుంది కదా, పోస్ట్ చేసుకో అంటే నేను కూడా సరే సరే అని స్టార్టింగ్లో అనమాట ఈ తప్పులు చేసినవి, ఇప్పుడు చేయట్లేదు అట్లాంటివి. అంటే అలాంటి మిస్టేక్స్ మీరు చెయ్యొద్దని చెప్పి నా ఎక్స్పీరియన్స్ మీకు షేర్ చేసుకుంటున్నా. అయితే ఏమైంది, ఆ సాంగ్ని నేను పోస్ట్ చేశాను అనమాట. నా దానిలో ఇక విపరీతమైన వ్యూస్, అది 500 హార్స్ వచ్చేసింది పట్టుమని. అదేమో అసలు వ్యూస్ రాకపోయి ఉంటే మిగతా నా నా మూవీలో సాంగ్స్ నేను డిలీట్ చేసినట్టు ఇది కూడా డిలీట్ చేసేద్దును. కానీ అన్ని వ్యూస్ వచ్చేసాయి కదా, ఎలా ఎలా అని వేరే వాళ్ళని అడిగాను అనమాట. ఇలా నేను ఒక సాంగ్ పెట్టుకున్నాను, దానికైతే కాపీరైట్ రాలేదు, కానీ మరి నేను ఉంచనా తీసేయనా అని చెప్పి అడిగాను అనమాట. అడిగితే వాళ్ళు అన్నారు, కాపీరైట్ రాలేదా, ఉంచేసే ఏమవుతుంది అన్నారు. అంటే సరేలే అని ఉంచా. మళ్ళీ కొన్ని రోజుల తర్వాత అదే మనసులో పీక్తా ఉందన్నమాట. అమ్మో నాది 3000 వాచ్ అవర్స్కి దగ్గరకు వచ్చేసింది, ఇప్పుడు మానిటైజేషన్కి వెళ్ళింది అనుకో, మళ్ళా ఆ సాంగ్ ఉంది కదా, ఇది మ్యూజిక్ వేరే వాళ్ళ మ్యూజిక్ మీరు ఎందుకు పెట్టుకున్నారు, కాపీరైట్ వచ్చిందని చెప్పేసి నాది మానిటైజేషన్ స్టాప్ చేసేస్తారేమో పైగా నాది ఇదే ఫస్ట్ ఛానల్, ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అనమాట. ఎప్పుడు ఇంకో ఛానల్ కూడా ఇప్పటికీ లేదు, ఇంకా నాకు ఇంతకుముందు అనుభవం కూడా లేదనమాట మానిటైజేషన్ గురించి. సో అది ఉండిందనమాట. సో నేను ఏం చేశాను, దాన్ని ఆ వీడియోని ప్రైవేట్ నుంచి పబ్లిక్ నుంచి ప్రైవేట్కి నొక్కేసాను అనమాట. కనిపించకుండా ఉంటుందిలే, వాచ్ హవర్స్ కూడా పోవు అని చెప్పేసి. అయితే ఒక 3-4 డేస్లో చూస్తే నా వాచ్ హవర్స్ <laughs> మొత్తం తగ్గిపోయినాయి, 500 అవర్స్ పోయినాయి అనమాట. ఇంకా పోతే 3000కి దగ్గరే ఉంది, ఆల్రెడీ 500 తగ్గిపోయాయి కదా. అరే 500 తగ్గిపోయాయే, మళ్ళా కొన్ని రోజులు ఆగాలి కదా, ఒక పని చేద్దాము, దీన్ని మళ్ళీ పబ్లిక్ చేసి చూద్దామని ఆ వీడియోని, ఆ సాంగ్ వీడియోని ప్రైవేట్లో ఉన్నదాన్ని పబ్లిక్ చేశాను మళ్ళీ, అంటే అందరు చూసేలా చేశాను అనమాట. ఏమైంది, వెంటనే ఒక 1-2 డేస్లో మళ్ళీ వాచ్ హవర్స్ అన్నీ రిటర్న్ వచ్చేసాయి. 3000 అబౌవ్ వెళ్ళిపోయినాయి అనమాట వాచ్ హవర్స్. వెళ్ళిపోయే వరకు నాకు యూట్యూబ్ వాళ్ళు మీరు ఇంకా మానిటైజేషన్ చేసుకోండి అని నాకు రెడీ టు అప్లై అని ఇచ్చారనమాట. Now apply అని అది వెంటనే నొక్కేశాను. ఫస్ట్ది యాక్సెప్ట్ చేసాను. సెకండ్ది చేసేటప్పుడు నాకు డౌట్ వచ్చిందనమాట, అయ్యో ఇంకెళ్తున్నాను, జస్ట్ మానిటైజేషన్ అప్లై చేస్తున్నాను, ఆ సాంగ్ ఎందుకు, అదే ఆ సాంగ్ వల్ల నాకు ఇప్పుడు అనవసరంగా మానిటైజేషన్ రాదేమో అని చెప్పి అసలు ఇక ఏ పని చేసినా దాని గురించే ఆలోచిస్తున్నాను అనమాట. ఇంకా అనుకున్నాను, లేదు లేదు అసలు అదర్ కాంటెంట్ మన ఛానల్లో ఎందుకు ఉండాలి, మనం చేయలేకపోతే కదా. ఇంకా అప్పుడే జస్ట్ ఆ టైంలోనే నేను my kitchen tour అని చెప్పి ఒక వీడియో పెట్టాను, దానికి విపరీతమైన వాచ్ హవర్స్ వచ్చేసాయి అనమాట. అప్పుడు నేను అనుకున్నాను, ఓకే ఇన్ని వాచ్ హవర్స్ పెట్టుకొని నేను వేరే వాళ్ళ ఆ 500 వాచ్ అవర్స్ కోసం అందులో వేరే వాళ్ళ వీడియో నా దానిలో ఎప్పటికి ఉండొద్దు, నా ఛానల్లో నా వీడియోసే ఉండాలి, ఎప్పటికైనా చూసుకుంటే నా వీడియోస్ త్రూనే మానిటైజేషన్ అయి ఉండాలి అనేసి డిసైడ్ అయిపోయాను. డిసైడ్ అయిపోయాక ఏం చేశాను, ఇంకా ఆ వీడియోని మనసు గట్టి చేసుకొని డిలీట్ చేశాను. ఇది నేను ఫస్ట్ మానిటైజేషన్ ప్రాసెస్లో ఫస్ట్ది నేను యాక్సెప్ట్ చేసేసాను కాలము. సెకండ్ది నా అడ్రస్సు అవన్నీ ఇచ్చేటప్పుడు అనమాట. ఇంకా దానికి బిఫోరే ఇంకా అక్కడికే స్టాప్. ఫస్ట్ది యాక్సెప్ట్ చేయంగానే ఫస్ట్ దానికి టిక్ వచ్చేసింది. సెకండ్ది your YouTube journey, your YouTube partner అని స్టార్ట్ అయ్యి నేను అడ్రస్ ఇచ్చే ముందు, ఇంకా మానిటైజేషన్కి వెళ్ళే ముందు జస్ట్ అప్పుడు ఇంక అక్కడికి ఆపేసాను. అది ఆపేసి వన్ డే అంతా అలా ఆలోచించి ఆ వీడియోని డిలీట్ చేశాను అనమాట. డిలీట్ చేసే వరకు ఏమైంది, నా వాచ్ అవర్స్ 3000 కన్నా తక్కువ వెళ్ళిపోయాయి అనమాట. తక్కువ వెళ్ళిపోతే ఇంకా అవనీలే, ఇది 3000 మొత్తం అయిపోయి మళ్ళీ ఎన్ని హవర్స్ కావాలో అంత వచ్చాక అప్పుడు యూట్యూబ్ వాళ్ళు మళ్ళీ నన్ను అప్లై చేయమన్నప్పుడే చేద్దాము అనేసి అలాగా అట్టి పెట్టాను. పెడితే ఇది అప్లై చేయమన్న ఛానల్ ఉంది కదా, అది మళ్ళీ బ్యాక్ వెళ్ళిపోయింది అనమాట. సెట్టింగ్స్ అన్నీ బ్యాక్ వెళ్ళిపోయాయి. ఓన్లీ అది 2 డేసే. అప్పుడే నా వీడియోకి బాగా వాచ్ హవర్స్, ఇంకో వీడియోకి my kitchen tour అని చేశాను నేను, దానికి మంచి వ్యూస్ వచ్చాయన్నమాట, మంచి వాచ్ హవర్స్ వచ్చాయి. అది రాగానే 2 డేస్కే మళ్ళీ నాది 3000 క్రాస్ అయిపోయింది. క్రాస్ అయిపోగానే మళ్ళీ అది అప్లై చేసుకోమని వచ్చిందనమాట. అప్పుడు కూడా నాకు భయం ఏంటంటే, ఆ వీడియో నేను పెట్టి డిలీట్ చేసి 1 మంత్ అవ్వలేదు కదా మామూలుగా, ఒకవేళ మానిటైజేషన్ అవ్వదేమో, మరి ఎట్లా, సరే చూద్దాము, ఈ మధ్య ఫస్ట్ టైం రిజెక్ట్ అయినా కూడా 30 డేస్ తర్వాత మళ్ళీ అప్లై చేసుకోవచ్చు అంట. సో ఒక పని చేద్దాము, ఒకవేళ కనుక ఇది మానిటైజేషన్ అవ్వలేదు, కాపీరైట్ పడింది ఆ సాంగ్కి అంటే అప్పుడు నేను మళ్ళీ 30 డేస్ ఆగి అప్పుడు అప్లై చేసుకుందాంలే, ఎలాగో చాలా అటెంప్ట్స్ ఉంటాయి కదా అని చెప్పి గుండె రాయి చేసుకొని అప్లై చేశాను. అప్లై చేసిన తర్వాత ఇంకా మీరు చెప్తే నమ్మరు, మాట్లాడితే ఆ Y2 స్టూడియోకి వెళ్తాను, వెళ్ళి ఎర్న్ అని ఉంటుంది కదా లాస్ట్ది, అది ప్రెస్ చేసి చూస్తాను అనమాట ఏమైందని. అక్కడేమో ప్రాసెసింగ్ అని ఉంటుంది, ప్రాసెస్లో ఉంది మీది అంటే సెర్చ్ అవుతుంది, మీ ఛానల్ మొత్తము వ్యూ చేస్తున్నారు, ప్రాసెసింగ్లో ఉందని వస్తుంది. అలా ఎన్నిసార్లు ఆ ప్రాసెసింగ్ చూసుంటారంటే మీరు నమ్మరు అనమాట. ఎందుకంటే ఇది ఎవ్వరి హెల్ప్ లేదు, నేను సింగిల్గా చేస్తున్నాను అనమాట సొంతంగా. అంటే ఎవరి హెల్ప్, వేరే ఛానల్ వాళ్ళ హెల్ప్ తీసుకోవడం కానీ, ఇంకొకరి హెల్ప్, ఆల్రెడీ మానిటైజేషన్ అయిపోయిన వాళ్ళ హెల్ప్ కానీ, ఎవరి హెల్ప్ తీసుకోకుండా నేను సింగిల్గా చేస్తున్నాను కాబట్టి అనమాట. అమ్మో మానిటైజేషన్ రిజెక్ట్ అయిపోయిందని వస్తుందేమో అలా అంటే అనమాట ఆ టెన్షన్ ఉంటుంది కదా, ఎక్కడ మానిటైజేషన్ అని అనిపిస్తే అమ్మో నాది వచ్చేసిందేమో అన్నంత టెన్షన్ ఉండేది. ఇంకా లాస్ట్కి నాకేమి వాళ్ళు అన్నట్టు ఓ వీక్స్ మంత్స్ పట్టలేదు. ఓన్లీ నేను అప్లై చేశాను, చేసిన ఒక 24 hours తర్వాతనే మానిటైజేషన్ అయిపోయింది అనేసి వచ్చిందనమాట. ఇంకా నా సెట్టింగ్స్ మొత్తం మారిపోయాయి. నేను షార్ట్ ఫెడ్కి, అడ్వర్టైజ్మెంట్స్కి అవన్నిటికీ యాక్సెప్టెన్స్ చెప్పాను, అవన్నీ ఓకే. చాలా సింపుల్ అండి మానిటైజేషన్ అంటే. నిజంగా అయిపోయే వరకు మనకు తెలియదు, ఆ ప్రాసెస్లో మనం వెళ్తే కానీ మన చేతులతో మనం చేసుకుంటారే ఇంత ఈజీనా అనిపిస్తుంది. చాలా ఈజీగా నా మానిటైజేషన్ కంప్లీట్ అయిపోయింది. నా ఛానల్ సెట్టింగ్స్ అన్నీ మారిపోయాయి. ఎక్కడైతే మెయిన్ నా ఛానల్ ఉంటుందో అక్కడ డాలర్స్లో అన్నట్టు అది కూడా వచ్చేసింది అనమాట. మీరు ఎన్ని డాలర్స్ ఎర్న్ చేశారు అనేది కూడా. ఇంకా ప్రతి వీడియో కింద మానిటైజేషన్ ఆన్ ఆఫ్ అని ఉంటుంది కదా, అది కూడా అన్నిటికీ వచ్చేసింది అనమాట. సో టోటల్లీ హ్యాపీ అనమాట. ఇలాగా నా మానిటైజేషన్ స్టోరీ అలా సాగింది. <laughs> సో కొత్తగా ఛానల్ పెట్టుకునే వాళ్ళకి నేను ఇచ్చే అడ్వైజ్ ఒక్కటేనండి, ఏదైతే యూట్యూబ్ ఛానల్ వాళ్ళు వద్దు, ఇది చెయ్యొద్దు అని అంటున్నారో, అది పదే పదే అందరూ చెప్తున్నారో ఖచ్చితంగా అవి చెయ్యకండి. అందులో నెంబర్ 1 ఏంటంటే వేరే వాళ్ళ కాంటెంట్ని అస్సలు వాడొద్దు. వేరే వాళ్ళు అది పెట్టుకున్నారు, దాన్ని అది ఎక్కువ వ్యూస్ వస్తున్నాయి, మనకి వాచ్ హవర్స్ పెరుగుతాయి అని అనుకుంటే అది వేస్ట్ అసలు. అది మనం పోస్ట్ చేసుకున్నాక మానిటైజేషన్ దగ్గర ప్రాబ్లము, ఆ తర్వాత మనం ఏదైతే పోస్ట్ చేస్తున్నామో అది చూసే వాళ్ళు అందులో ఉండరు. అంటే నేను వంటలు చేస్తున్నాను, ఆ వీడియో మ్యూజిక్ లవర్స్ ఉంటారు, మ్యూజిక్ చూసే వాళ్ళు ఉంటారు, మన వంటను అసలు చూడరు, ఇలా తిప్పి పడేస్తారు, లేకపోతే అసలు ఓపెనే చేయరు. అలాంటి వాళ్ళకి మనం ఎందుకు పెట్టుకోవాలి మన ఛానల్లో? మన దగ్గర ఉన్నది కొద్ది సబ్స్క్రైబర్స్ అయినా మన ఛానల్ని ఇష్టపడి సబ్స్క్రైబ్ చేసుకుంటే మనది ఫాలో అవుతారు. మనం ఫాలో అవుతే మనకి వాచ్ హవర్స్ వస్తాయి, వాచ్ హవర్స్ వస్తే న్యాచురల్లీ రెవెన్యూ పెరుగుతుంది, లేదా మనకి రికగ్నేషన్ కూడా పెరుగుతుంది. రెవెన్యూ వద్దు అనుకున్న వాళ్ళకి, రెవెన్యూ వద్దని ఎవరు అనుకుంటారులేండి, అందరూ కావాలనుకుంటారు కదా. సో అలా అన్నమాట. సో తప్పకుండా మీ ఓన్ కాంటెంటే పెట్టండి. ఏది చేసినా మీ ఫోన్లో మీరు షూట్ చేసుకొని, అది ఏ ఫోన్ అయినా కూడా పర్వాలేదు, యాపిల్ ఫోనే కావాలి లేదా మంచి కెమెరానే ఉండాలి, చాలా బ్యూటిఫుల్గా పిక్చర్ అవసరమే లేదండి. మన దగ్గర కాంటెంట్ ఉంటే అసలు ఆ పిచ్చిగా తీసినా కూడా వీడియో దాన్ని మన కష్టపడి చూసి కష్టపడి వినైనా ఫాలో అవుతారు. అది మాత్రం నిజంగా నిజం అనమాట. సో మీ ఓన్ది మీ ఫోన్లోనే ఒక గంట సేపు వీడియో చేయండి, అది ఆ అవతల వాళ్ళకి కొంచెం ఇన్ఫర్మేషన్ ఇచ్చేలాగుంటే ఖచ్చితంగా క్లిక్ అవుతుంది. వేరే వాళ్ళ కాంటెంట్ అసలు తీసుకోవద్దు, వేరే వాళ్ళ వీడియోస్ అసలు పెట్టొద్దు. నేను యాక్ట్ చేశాను, ఇది నా వీడియో, నేనే ఫుల్ లెంగ్త్ ఆ సాంగ్లో ఉన్నాను అనుకున్న వీడియో నేను పోస్ట్ చేసుకుంటే కూడా అది కాపీరైట్ వచ్చింది, నేను తీసేశాను. ఎందుకు అంటే అది నేను ప్రొడ్యూస్ చేయలేదు కదా, వాళ్ళు డబ్బులు పెట్టి ప్రొడ్యూస్ చేసుకున్నారు, నేను యాక్ట్ చేశాను అంతే. అది వాళ్ళు కాపీరైట్ పెట్టుకునే హక్కు వాళ్ళకు ఉంది కాబట్టి నేను పెట్టంగానే కాపీరైట్ వచ్చింది, తీసేశాను. అలా నాకు చాలా కాపీరైట్ వచ్చాయి, నేను యాక్ట్ చేసినవన్నీ పెట్టుకున్నవన్నీ తీసేశాను నేను నా ఛానల్ నుంచి. నా ఛానల్లో నేను నా కెమెరాతో షూట్ చేసుకున్న వీడియోస్ మాత్రమే పెట్టుకున్నాను. సో మీరు కూడా అలాగే పెట్టుకోండి. నెంబర్ 2 ఏంటంటే మనము వీడియోలో బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ పెట్టుకుంటాము. ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వల్ల లేనిపోని తంటాలండి, దానివల్ల ఏమీ స్పెషల్ యూజ్ లేదు. కానీ ఆ మ్యూజిక్ కూడా కాపీరైట్ ఉంటుంది. ఏ మ్యూజిక్ చూసినా కాపీరైట్. ఏయో కొన్ని మన యూట్యూబ్ ఛానల్ వాళ్ళు ఫ్రీగా ఇస్తారు, అవి నేను కూడా చాలా చోట్ల వాడాను నా వీడియోస్లో.
ఎక్కడైతే డైలాగ్స్ పెట్టాను అనుకున్నానో అక్కడ యూట్యూబ్ వాళ్ళు ఫ్రీగా ఇచ్చిన మ్యూజిక్ని నేను యూజ్ చేశాను. మీరు కూడా అలా యూజ్ చేసుకోవచ్చు. కానీ నేను మోస్ట్లీ ఇక ఈ మ్యూజిక్తో గొడవ వద్దు, మనకెందుకు ఈ కాపీరైట్స్ గొడవ అని చెప్పి అసలు నా వీడియోస్లో మ్యూజికే అవాయిడ్ చేసేసాను అనమాట. ఎందుకంటే మనం ఇచ్చే ఇన్ఫర్మేషన్ క్లియర్గా, ఇన్ఫర్మేటివ్గా, యూస్ఫుల్గా ఉన్నప్పుడు మ్యూజిక్ అవసరం లేదు. మనం చెప్పేది వాళ్ళు కన్వే చేసుకొని వాళ్ళకి అర్థమైతే చాలు, ఖచ్చితంగా మిమ్మల్ని ఫాలో అవుతారు అనమాట. సో మెయిన్ ఇది మొత్తం మన కాంటెంటే, మనమే కెమెరా పెట్టి షూట్ చేసిందే యూజ్ చేయండి. ఏదైనా కూడా ఎంతసేపు మీరు కెమెరా పెట్టి షూట్ చేస్తారో అది హోల్గా అలాగే యూజ్ చేయండి. అవతల వాళ్ళని కట్టిపడేసేలాగా ఉండేది ఏంటా అని ఆలోచించి మీకు బాగా క్షుణ్ణంగా తెలిసింది, ఇన్ఫర్మేటివ్, అవతల వాళ్ళకి పనికి వస్తుంది, లేదా ఎంటర్టైన్మెంట్ ఉన్నా కూడా పర్వాలేదు, కామెడీగా అలా ఉన్నా కూడా దాన్ని మనం పోస్ట్ చేసుకోవచ్చు అనమాట. సో అది నా యూట్యూబ్ జర్నీ అనమాట, మానిటైజేషన్ జర్నీ. సో ఇది ఇంకా ఫస్ట్ స్టెప్పే, 3 మంత్సే కదా అయింది, ఇంకా చాలా చాలా ఉన్నాయి అచీవ్ చేయడానికి. కానీ నేను ఎలాగా మానిటైజేషన్ అయ్యే వరకు టెన్షన్ పడ్డానో అలాంటివన్నీ నాకు తెలుసు. కొత్త ఛానల్ ఎవరైతే పెడతారో వాళ్ళందరికీ డౌట్స్ వస్తాయి. వాళ్ళు అమ్మో మానిటైజేషన్ అంటే ఎంత కష్టమో ఏంటో అనుకుంటారు కదా. సో ఏమేం చేయకూడదు అందులో అంటే ఫస్ట్ నుంచి అవి అవాయిడ్ చేసేస్తే ఎంత ఈజీగా మానిటైజేషన్ అయిపోతుంది కదా. సో అవైతే అవాయిడ్ చేసేయండి. మీ సొంత కాంటెంటే పెట్టండి, అస్సలు వేరే వాళ్ళవి అస్సలు పెట్టొద్దు. అవి పెడితే ఎక్కువ వస్తాయి తక్కువ వస్తాయి వద్దు, అవి తర్వాత పనికిరావు, వేస్ట్ అనమాట. ఛానల్ వాళ్ళు కూడా చాలా స్క్రీనింగ్ చేస్తున్నారు ఈ మధ్య. అసలు వేరే వాళ్ళ కాంటెంట్ ఉందా, మ్యూజిక్ ఉందా, వేరే వాళ్ళ వీడియోసా, వెంటనే కాపీరైట్ అని వచ్చేస్తుంది. ఎందుకు అలాంటివన్నీ మనం పెట్టుకోవడం? మన సొంత వీడియోసే పోస్ట్ చేసుకుందాము, నో మ్యూజిక్. ఏదైనా యూట్యూబ్ వాళ్ళు ఇచ్చిన వాళ్ళ ఫ్రీ మ్యూజిక్ ఉంటే దాన్ని మాత్రమే యూజ్ చేసుకుందాము. అలా యూజ్ చేసుకొని మంచిగా ట్రావెల్ చేసుకుంటూ మనం ఎర్న్ చేసుకుందాము, మంచిగా పేరు ప్రతిష్టలు కూడా సంపాదించుకుందాం. మీకు యూస్ఫుల్ అయిందా ఈ వీడియో? నిజంగా మీకు నచ్చి యూస్ఫుల్ ఇది ఇన్ఫర్మేషన్ అనిపిస్తే మాత్రం చిన్న కామెంట్ చేయండి. అలాగే మాధవి కిచెన్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.